Hi viewers, నేను భూకంపానికి సంబంధించి వీడియో ఇస్తున్నప్పుడు స్టార్టింగ్లో చెప్పాను, కొన్ని నిజాలు మనం చెప్పాలని అనుకున్నా కొంతమంది మనం చెప్పలేమండి. ఎందుకంటే ఆ నిజాలు వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేరు, యాక్సెప్ట్ చేయరు, మళ్ళీ మన మీద పడతా ఉంటారు. సర్లే ఎందుకు అని చెప్పేసి కొన్ని చెప్పలేమండి. బట్ ఇక్కడ కొన్ని చెప్పక తప్పదండి. కాళేశ్వరం ప్రాజెక్టు దానివల్ల తెలంగాణలో సాయిల్ గట్టిగా ఉన్నటువంటి చోట కూడా, పీఠభూమి ఉన్నటువంటి చోట కూడా భూమి పొరల్లో ఆ నీరు దిగిపోయి మెత్తగా అయ్యేటట్టు జరిగింది. So one of the reason. And ఆ తర్వాత వచ్చేసి ఈ సింగరేణి బొగ్గు వల్ల, సో ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు రీసెంట్గా వచ్చేసి గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరగటం వల్ల కావచ్చు, సిటీలో నిర్మాణాలు కావచ్చు, వీటన్నింటి వల్ల ఈ రకం జరిగిందని చెప్పేసి మనం చెప్పుకుంటూ వచ్చాం. దాని కింద కొంతమంది కామెంట్లు పెట్టుకుంటూ వచ్చారు, మా కాళేశ్వరం ప్రాజెక్ట్ చూసి మీకు కుళ్ళు, మేము బాగుపడితే మీకు నచ్చదు, మీరు మారరు. నేనుగా చెప్పింది భూగర్భ శాస్త్రవేత్త జియాలజీ సైంటిస్ట్ ఎవరైతే ఉన్నారో బాబురావు, ఆయన చెప్పాడు. తర్వాత ఈ బోర్లు పెరగటం వల్ల, గనులు పెరగటం వల్ల, అండ్ అడ్డదిడ్డగా నిర్మాణాలు చేయటం వల్ల, ఒక నిర్మాణం జరగాలన్నప్పుడు అది ఏ సిస్మిక్ జోన్ పరిధిలో ఉంది, ఇన్కేస్ ఒకవేళ భూకంపం వస్తే ఎలా తట్టుకునిద్ది, అండ్ ఆ నిర్మాణాలు చేసినప్పుడు భూములకు ఎంత లోతు తవ్వుతున్నారు, అండ్ అక్కడ బోర్లు ఎంత లోతు వేస్తున్నారు ఏంటి, ఇవన్నీ కూడా ఒక రిపోర్ట్ ఇవ్వాలి. అది ఎవడు ఇచ్చింది లేదు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఆ బోర్లకు సంబంధించేసి ఎత్తిపోయటం కానీ, ఆ ప్రాజెక్ట్ నిర్మాణాలు కానీ, ఆ తర్వాత వచ్చేసి పంపు హౌసులు కానీ, ఆ తర్వాత నీళ్లు ట్రావెల్ చేసేది కానీ, భూమి అబ్జర్వ్ చేస్తుంది, దీనికి సంబంధించి మొత్తం లెక్కలు ప్రాపర్గా ఇవ్వలేదంట. అది బాబురావు సైంటిస్ట్ అనే చెప్తున్నాడు. తర్వాత ఈ నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వచ్చేసి NGRI ఉంది కదా, దీనికి సంబంధించి సైంటిస్ట్ శేఖర్ ఆయన ఏమంటున్నారు, రాను రోజుల్లో మరలా రావచ్చు అంటున్నాడు ఆయన. ఎందుకు? ఇప్పుడు ఈ గోదావరి నది పరివాహక ప్రాంతం ఉందా, అది వచ్చేసి సెస్మిక్ జోన్ 3లో ఉంది. సో భూకంపం స్వల్పంగా వచ్చే అవకాశం ఉంది, స్వల్పంగా, దానివల్ల అంత నష్టమే ఉండదు. Hyderabad సెస్మిక్ జోన్ 2లో ఉంది. నేను నిన్న అన్ఫార్చునేట్లీ సెస్మిక్ జోన్ 5 అని చెప్పినట్టున్నాను, సెస్మిక్ జోన్ 2లో ఉంది. సో రావటం అనేది ఆల్మోస్ట్ జరగదు. సెస్మిక్ జోన్ 1 అసలు ఇంపాసిబుల్. ఇంకా కమింగ్ టు ఈవెన్ మన Amaravathi కూడా, ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravathi కూడా సెస్మిక్ జోన్ 3లో ఉంది అది. సో అక్కడ కూడా రావటం చాలా చాలా రేర్ అన్నట్టు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఓవరాల్గా చూసుకుంటే మరలా భూకంపం వచ్చే ఛాన్స్ ఉంది. కారణం అడ్డదిడ్డంగా ప్రాజెక్ట్ నిర్మాణాలు, అడ్డదిడ్డంగా బోర్లేటలు, అడ్డదిడ్డంగా వచ్చేసి గనుల తవ్వకాలు, వీటన్నింటి వల్ల భూమి పొరల్లో వచ్చేసి కదలికలు అనమాట. భూమి పొరల్లో వచ్చేసి మెత్తగా అయిపోతాయి ఇంటర్నల్గా. దానివల్ల ఏమైంది, టెక్టానిక్ ప్లస్ కదలికలు అన్నప్పుడు ఇది సాయిల్ కానీ ఇంటర్నల్గా వచ్చేసి మెత్తగా ఉండేది కాబట్టి కదిలిపోయింది ఇంకా పైన.
సో దానివల్ల మరలా మరల వచ్చే ఛాన్స్ ఉండొచ్చు అని అంటున్నారు. బట్ దేవుని దేవాలయం ఏంటంటే sesmic zone 2, sesmic zone 3 పరిధిలో మన ఏపీ అండ్ తెలంగాణ ఉన్నాయి, దానివల్ల అంత ప్రమాదం రాదు. సో ఇక ఇప్పుడు నేను ఒక ప్రొఫెషనల్గా రీసెర్చ్ చేసి నేను చెప్పాల్సింది ఏంటంటే, అసలు భూకంపం అన్నది గతంలో మన 1969లో భద్రాచలం దగ్గర 5.9గా నమోదైంది రిక్టర్ స్కేల్ మీద. అదే ఇప్పటి వరకు మన తెలుగు ప్రాంతాల్లో హైయెస్ట్ అది. వాస్తవానికి దానివల్ల స్వల్ప నష్టం జరిగింది. నిన్న వచ్చింది ఎంత సెస్మిక్ జోన్కి సంబంధించేసి రిక్టర్ స్కేల్ మీద 5.3గా నమోదైంది రీడింగ్. అది ములుగులో భూగర్భంలో భూకంప కేంద్రం వచ్చేసి 40 కిలోమీటర్ల లోతులో ఉంది. అయినా సరే దాని రేడియస్ వచ్చి దగ్గర దగ్గర 300 కిలోమీటర్లు కొట్టింది. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని చోట్ల కొట్టింది భూకంపం. బట్ లక్కీలీ జస్ట్ కదలికలు, క్రాకులు, చిన్న చిన్న టీవీ కింద పడతలు తప్ప వేరే జరగల. సో ఇక ఇప్పుడు రిక్టర్ స్కేల్ మీద 2.4 లోపు కనుక నమోదైతే ఓ రకంగా అది అసలు మనకి తెలియదు అసలు వచ్చినట్టు కూడా. సిస్మోగ్రాఫ్ అంటారు చూసారా, దాని మీద మాత్రమే దాన్ని నమోదు చేయగలుగుతారనమాట. ఏమన్నట్టు భూకంపం అంటే భూమి కదిలింది, ఇదిగో 2.1, 1.5 లైక్ ఇలా ఇలా మిలియన్ల కొద్దీ ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటాయి. అంటే నిరంతరంగా ఓ రకం జరుగుతుంది అని అనుకోవచ్చు. అది అయిపోయిందా? నెక్స్ట్ 2.5 నుంచి 2.5 to 5.4, yeah 2.5 to 5.5, sorry 5.4, 2.5 నుంచి 5.4 మధ్య ఈ రిక్టర్ స్కేల్ మీద కనుక నమోదైంది అనుకోండి, దానివల్ల చిరు నష్టం. అంటే ఈరోజు నిన్న జరిగింది కదా 5.3 అని, దీని పరిధిలోకి వచ్చింది. ఇలా సంవత్సరానికి ప్రపంచవ్యాప్తంగా 5 లక్షలు జరుగుతాయి. సో ఈరోజు జరిగింది, నిన్న జరిగింది ఏదైతే ఉందో అటువంటిది 5 లక్షల సార్లు ప్రపంచవ్యాప్తంగా జరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో ఇటువంటిప్పుడు ఏంటి మనం చూసుకోవాల్సింది, భయపడొద్దు, జాగ్రత్త రావాలంటే నేను ఎండింగ్లో చెప్తాను మరలా. ఓకే, ప్రపంచంలో 5 లక్షల సార్లు ఇటువంటి వస్తున్నట్టు భయపడకండి, కూల్, వదిలేద్దాం. సో ఇందాక మనం చెప్పుకుంటున్నట్టుగా నిన్న వచ్చినది ఏదైతే ఉందో అది ఇయర్లీ 5 లక్షలు వస్తాయి. ఓకేనా? ఆ తర్వాత 5.5 నుంచి 5.9 మధ్య ఇయర్లీ 350 వస్తాయి. అది వచ్చేసి ఏంటి, ఓ రకంగా స్వల్ప నష్టం. ఏదైనా డెలికేట్గా ఉంటే పడిపోవటమో, కొంచెం క్రాకులో ఏదైనా తేడా రావటం, నిర్మాణంలోనే పడిపోవటం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఎన్ని ఇయర్లీ 350 వరల్డ్ వైడ్. నెక్స్ట్ 6 నుంచి 6.9 మధ్య రిక్టర్ స్కేల్ మీద కనుక నమోదైనట్టయితే ఇలా ఇయర్లీ 100 భూకంపాలు వస్తాయి. వీటిని వచ్చేసి పెద్ద భూకంపాలు అన్నట్టుగా అనుకోవచ్చు, భారీ భూకంపాలు అన్నట్టు అనుకోవచ్చు. ఓకేనా? తర్వాత ఇక ఇయర్లీ 15, 10 ఇలా వస్తాయంట. అవేంటి, ఇక పెను భూకంపాలు లాంటివి. అది వచ్చే రిక్టర్ స్కేల్ మీద 7 అబోవ్ నమోదవుతుంది.
ఆ సమయంలో నమోదయ్యేవి ఏవైతే ఉన్నాయో ఇయర్లీ 10 నుంచి 15 వరకు నమోదయ్యేవి చుట్టుపక్కల మొత్తం తుడిచి అవతలేస్తాయి అన్నట్టు. 8 అబోవ్ కనుక ఉందనుకోండి, అబ్బో ఇంకా చుట్టుపక్కల ఏం మిగలదు భూకంపం అంటే ఇంకా. సో సింపుల్గా చెప్తున్నాను చూడండి, ఇప్పుడు 2.4 లోపు రిక్టర్ స్కేల్ మీద నమోదవుతున్న రీడింగ్ అంటే దానివల్ల అసలు మనకు భూకంపం వచ్చినట్టు కూడా తెలియదు. కేవలం ఈ సిస్మోగ్రాఫిక్ ఏదో ఉంటుందో చూసారా, ఆ సిస్మోమీటర్ ఏదో ఉంటుంది కొలిచేది, దాని ద్వారా మాత్రం చూడగలుగుతాం. 2.5 నుంచి 5.4 మధ్య నమోదయ్యేది ఏదైతే ఉంటుందో రిక్టర్ స్కేల్ మీద రీడింగ్, దానిని మనం ఫీల్ అవుతాం, అరే ఇది కదులుతుందిరా భూకంపం అన్నట్టు. అది సంవత్సరానికి 5 లక్షలు అటువంటి నమోదవుతాయి వరల్డ్ వైడ్. దానివల్ల చిరు నష్టం, క్రాకులు, ఏదైనా పడతాలు, భయాలు అన్నట్టు. 5.5 నుంచి 5.9 మధ్య స్వల్ప నష్టం, నిర్మాణంలో ఉన్న పడిపోవటము, వీక్గా ఉన్న పడిపోవటము, మనకి ఫీలింగ్ అన్నది తెలియటం, ఏదైనా లూజ్గా ఏదైనా ఉంటే పడిపోవటం, ఇటువంటి జరుగుతూ ఉంటాయి. దీనివల్ల స్వల్ప నష్టం, క్రాకులు కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ సంవత్సరానికి 350. తర్వాత 6 నుంచి 6.9 మధ్య ఓ రకం పెద్ద భూకంపాలు అన్నట్టు అనుకోవచ్చు. ఇయర్లీ 100 నడుస్తాయి, ఇట్లా 100 వస్తే భూకంపాలు ప్రపంచవ్యాప్తంగా వస్తూనే ఉంటాయి. దీనివల్ల తీవ్ర నష్టమే, నిర్మాణంలోనే పడిపోతాయి అండ్ ఏదైనా డెలికేట్ ఉన్న మొత్తం కూలిపోతాయి, క్రాకులు రావచ్చు, సునామీలు కూడా వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. నెక్స్ట్ పెను భూకంపాలు, తీవ్రమైన భూకంపాలు ఏంటది? 7 to 7.9 yearly 10 నుంచి 15 అటువంటి వస్తాయి. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో గట్టిగా ఎఫెక్ట్ కొట్టింది, జనాలకు కూడా తీవ్రమైన ఇబ్బందులే ఉంటాయి. ఇంకా 8 గనక దాటిందంటే అది పెను భూకంపం, తీవ్ర భూకంపం, బియాండ్ భూకంపం అన్నట్టు అనుకోవచ్చు. దానివల్ల సునామీలు ఏంటి, మొత్తం ఎక్కడికక్కడ డిస్ట్రాక్షన్ అన్నట్టు, మొత్తం డిస్ట్రాయ్ అయిపోవటం అన్నట్టు, ఎక్కడ ఇదైపోతాయి అన్నట్టు. ఇది కౌంట్ అయితే ఏమీ లేదు, చాలా అరుదుగా వస్తూ ఉండేది ఇటువంటివి. సో ఇది ఓవరాల్గా. ఇక ఇప్పుడు Amaravathi ఏరియా వచ్చే sesmic zone 3 పరిధిలో ఉంది, Hyderabad sesmic zone 2 పరిధిలో ఉంది, అండ్ గోదావరి నది పరివాహక ప్రాంతాలు వచ్చే sesmic zone 3 పరిధిలో ఉంది. సో ఇలా వీటి పరిధిలో sesmic zone 3 పరిధిలో నది పరివాహక ప్రాంతాలు ఉన్నప్పుడు కొంచెం చీలికలు రావటం, సాయిల్ మెత్తగా అవటము, లోపల వచ్చేసి టెక్టానిక్ కదలికల వల్ల చిన్న చిన్న భూకంపాలను వస్తూనే ఉంటాయట. భయపడకండి. జాగ్రత్తలు ఏం చేయాలి? ఫస్ట్ థింగ్, మీరు ఇంట్లో కనుక ఉన్నట్టయితే భూకంపం అనేది మీరు ఫీల్ అవుతున్న ముందు ఇంట్లోంచి బయటకు వచ్చేసండి. ఇంట్లోంచి బయటకు వచ్చే పొజిషన్ లేదురా బాబు అనుకుంటే కిటికీ పక్కన ఉండకండి, గ్యాస్ అంతా అసలు ఇంట్లో అసలు ఆన్ చేయకండి, ఆఫ్ చేసేసేయండి. ఇమీడియట్గా మీరు ఒక పెద్ద ఏదన్నా బెంచ్ లాంటిదో, లేదన్నప్పుడు చైర్ లాంటిదో, దాన్ని మంచం లాంటిదో ఇటువంటివి కనుక ఉన్నట్టు వీలైతే వాటి కింద దాంకోమని చెప్తున్నారు. మోకాల దండ వేసేసి మ్యాక్సిమం ఏదైనా మన మీద పడకుండా కాపాడుకోవచ్చు అంటే ఇవి కాపాడుతాయి అన్నట్టు.
ఈ కిందకు వచ్చేటట్టయితే లిఫ్ట్లో మాత్రం దయచేసి రాకండి. బయటకు వచ్చేసారు, బయటకు వచ్చిన తర్వాత మీ పక్కన చెట్టు లేకుండా చూసుకోండి, మీ పక్కన ఎలక్ట్రిక్ పోల్ లేకుండా చూసుకోండి, మీ పక్కన ఎత్తేది ఏది లేకుండా చూసుకోండి, కూల్గా ఉండండి. అరుస్తూ భయాందోళనకు లోనైతే హడావుడిగా చుట్టుపక్కల కూడా మీరు భయపడిపోతారు. సో సింపుల్, ఇంట్లో గ్యాస్ పొయ్యి అన్నది వెలిగి ఉంటే ఆపేసేయండి, ఇంట్లోంచి మ్యాక్సిమం బయటకు వచ్చేసేయండి, బయటకు వస్తున్న లిఫ్ట్ వాడకండి, బయటకు వచ్చాక కరెంటు పోలు, చెట్లు ఎత్తైన వాటి పక్కన ఉండకండి. అండ్ ఫైనల్లీ భయం అనేది అసలు మైండ్లోకి కూడా రానియకండి. So be careful and be practical. ఓవరాల్గా రానున్న రోజులు ఇటువంటి భూకంపాలు రావడం సహజమే, బట్ కొద్దిపాటి కదలికలు తప్ప వేరేదైతే ఉండదని అంటున్నారు. ఇక ఇప్పటి నుంచి అడ్డదిడ్డంగా బోర్లు వేయటాలు, అడ్డదిడ్డంగా మైనింగ్ చేయటాలు, అడ్డదిడ్డంగా బిల్డింగ్లు పర్మిషన్ ఇవ్వటాలు అవన్నీ చేయకుండా అన్ని క్రాస్ చెక్ చేసి ఇక మీదట పర్మిషన్ ఇచ్చేటప్పుడు అవి భూకంపానికి ఏదైనా ఛాన్స్ ఉండొచ్చా, భూకంపం వస్తే అది ఉండగలుగుతాయా లేదా, ఇవన్నీ క్రాస్ చెక్ చేస్తే పర్మిషన్ అయితే ఇవ్వండి.